అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. జెకర్యా రెండు ఐదు. నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇది ఇదే యెహోవా వాక్కు. Praise lord. ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానం ఇది. దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట ఇది. అవును, ఆయన ఉన్న చోట మహిమ ఉంటుంది. కీర్తన నూట పదకొండు రెండు మూడు, ఆయన క్రియలు గొప్పవి, ఆయన కార్యము మహిమా ప్రభావం గలది. కీర్తన అరవై రెండు ఏడు, మన రక్షణకును మన మహిమకును దేవుడే ఆధారం. యోహాను పదకొండు నాలుగు, మనకొచ్చిన వ్యాధుల నుండి విడుదలనిచ్చి దేవుడు మహిమ పొందుతారు. అలాగే గ్రుడ్డి వారు చూపు పొందుటను బట్టి, చెవిటి వారు వినుటను బట్టి, కుంటి వారు నడుచుటను బట్టి, పక్షవాయు గల వారు గెంతులు వేయటం బట్టి, చచ్చిన వారు బ్రతుకు బ్రతుకుటను బట్టి, ఐదు వేల మందికి నాలుగు వేల మందికి ఆహారం పెట్టడం ద్వారా, నీళ్ల మీద నడుచుట ద్వారా, అలాగే పేతురును నడిపించడం ద్వారా దేవునికి మహిమ. అలాగే నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన అద్భుత క్రియ ద్వారా దేవునికి మహిమ. ఆయన శరీరధారిగా ఉండినప్పుడు ఆయన ఉన్న చోట్లనెల్లా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, దేవునికి మహిమ, మహిమ, మహిమ. ఇప్పుడు మొదటి పేతురు పత్రిక నాలుగు పద్నాలుగు, మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మన మీద నిలిచిచున్నాడు గనుక అనేకమైన అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి కొరింథీ పన్నెండు ఒకటి నుంచి పదకొండు వచనాలు, గలతీ రెండు ఇరవై రెండు మనం చూసినట్లయితే మరి రకరకాల ఆత్మవరాలు, ఆత్మఫలాలు ఫలిస్తూ ఫలింప చేస్తూ మన ద్వారా దేవునికి మహిమ కలిగించబడతా ఉంది. యోహాను పది ఎనిమిది, బహుగా ఫలించడం వల్ల దేవునికి మహిమ. రోమా రెండు పది, సత్క్రియలు చేటు ద్వారా దేవునికి మహిమ. రోమా పదిహేను ఏడు, ఒకరినొకరు చేర్చుకొనుట ద్వారా దేవునికి మహిమ కలుగుతా ఉంది. మొదటి థెస్సలొనీకయులు రెండు ఇరవై, ఆత్మల రక్షణ ద్వారా. ఎఫెసీ ఒకటి పద్నాలుగు, ఆత్మ తన క్రియలు మన ద్వారా చేయించడం ద్వారా. రోమా పదకొండు ముప్పై ఆరు, ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి కనుక యుగముల వరకు ఆయన ఆయనకు మహిమ కలుగుతుంది. అవును, ఆమేన్. మన దేవుడు మనలను మన మనముగానే ఉంచుట ఆయన ఉద్దేశం కాదు. అంటే మట్టి ముద్దలమైన మనలను మట్టి ముద్దలుగానే అలాగనే ఉంచుట ఆయన చిత్తం కాదు. మనలో ఆయన మహిమదైశ్వర్యాన్ని పెట్టి ఆయన మహిమపరచబడుటే దేవుని యొక్క ప్రధాన ఉద్దేశమై ఉన్నది అన్న సంగతిని మనం గుర్తించుకోవాల్సిన విషయం. నిర్గమ పదిహేను ఎనిమిది చూస్తే ఆయన మనలో నివసించినట్లు, మన మధ్యలో నివసించినట్లు మరి పరిశుద్ధ స్థలమును నిర్మించమని కోరుకున్నాడు ఆయన.
అలాగే మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడు వచనాలు చూస్తే దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఆయనకు మనం నివాస స్థలముగా ఆయన నివసించినట్లు ఆయనకు పరిశుద్ధమైన ఆలయముగా మనను చేసుకొనుటకు ఇష్టపడిన దేవుడు మన దేవుడు. Praise lord. దేవాది దేవుడు పరలోక నివాసి. మన మధ్యలో నివాసిగా ఉండినట్లయితే ఉండినట్లయితే ఆయన మహిమకు కారణముగానే ఉంటారు. మనలను ఆయన మహిమ కొరకు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు మన ద్వారానే జరిగించి ఆయనకును మనకును మహిమ కారణంగా ఆయనే ఉంటారు. Praise lord. మనల్ని మహింపరుస్తారు, ఆయన మహింపరచబడతారు. అది దేవాది దేవుని అద్భుతమైన ప్రణాళిక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా మధ్యలో నివాసివై నా మీ మహిమకు కారణంగా మీరు ఉంటానని వాగ్దానం చేసిన మీ వాగ్దానంకి స్తుతులు అర్పిస్తున్నాం దేవా. అందుకొరకు నా మా ప్రాణాత్మ దేహాలు మీకు నిలయంగా మా మధ్యలో నివసించినట్లు కృపను మా ಎಲ್ಲరికూ దయచేయమని, నాకు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.